IMD rain alert. Andhra Pradesh మరియు తెలంగాణలో భారీ వర్షాలు. ఏపీలో 3, తెలంగాణలో 8 జిల్లాల్లో భారీ వర్షాలు ఉన్నట్లు ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ బిగ్ అలర్ట్ జారీ చేసిందండి. IMD cold wave and rain alert. Telangana మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో మళ్ళీ వర్షాలు జోరందుకోనున్నాయట. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి, వాతావరణ శాఖ ఏం ప్రకటించింది, ఈ అప్డేట్స్ అన్నీ మనం ఇప్పుడే తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాలు. తెలుగు రాష్ట్రాలలో మళ్ళీ వర్షాలు పడబోతున్నాయండి. ఎక్కడెక్కడ వర్షాలు పడబోతున్నాయి, ఎంత మేర వర్షం పడబోతుంది, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. రైతులు, సామాన్య ప్రజలు, స్కూల్కి వెళ్ళేవాళ్ళు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు, పనులు చేసుకునేవారు అందరూ కూడా ఈ విషయాలు తెలుసుకోవాలి. కాబట్టి ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో వారందరూ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని మీరు లైక్ చేయడమే లేకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ కూడా క్లిక్ చేయండి. కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఈ సబ్స్క్రైబ్ బటన్ కూడా మీరు క్లిక్ చేయాలి. గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి వాతావరణ విషయాలు ప్రతిరోజు మీరు తెలుసుకుంటూ ఉండవచ్చు. ఇక మెయిన్ విషయంలోకి వెళ్తే, తెలుగు రాష్ట్రాలలో మళ్ళీ వర్షాలు పడబోతున్నాయి. ఐఎండి వెదర్ అప్డేట్ విడుదల చేసింది. తెలుగు రాష్ట్రాలలో మళ్ళీ వర్షాలు మొదలయ్యాయి. మొంథా తుఫాను తర్వాత వాతావరణ పరిస్థితులు పూర్తిగా మారిపోయి వర్షాలు హమ్మయ్య అన్న వేళ మళ్ళీ వర్షాలు ప్రారంభమవుతున్నాయి. శీతాకాలం ఆరంభంలోనే ఉష్ణోగ్రతలు పూర్తిగా పడిపోయాయి. గత 10 రోజులుగా చలి చంపేస్తున్న విషయం కూడా రాష్ట్ర ప్రజలను కలిచివేస్తోంది. దీంతో ఇక వర్షాల కథ ముగిసినట్లేనని తెలుగు ప్రజలు భావించారు. కానీ వదల బొమ్మాలి వదల అంటూ మళ్ళీ వర్షాలు మొదలయ్యాయి. రేపు అంటే 21వ నాడు శుక్రవారం రోజు వర్షాలు జోరందుకోనున్నాయని కూడా వాతావరణ నిపుణులు చెప్పుకొస్తున్నారు. ఏపీలో ఈ 3 జిల్లాలలో వర్షాలు. బంగాళాఖాతంలో ఇప్పటికే ఒక అల్పపీడనం కొనసాగుతోంది. నవంబర్ 22న మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలున్నాయని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపిందండి. ఈ నేపథ్యంలో ఇప్పటికే కొన్ని జిల్లాల్లో వర్షాలు మొదలయ్యాయి. ఇవి మరింత జోరు అందుకుంటాయని ఏపీఎస్డిఎంఏ హెచ్చరిస్తోందండి. రేపు శుక్రవారం ప్రకాశము, అలాగే నెల్లూరు కానీ తిరుపతి ఏదైతే ఉందో తిరుపతి జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ప్రఖర్ జైన్ గారు కొద్దిసేపటి క్రితమే ఈ అప్డేట్ విడుదల చేశారు. దాదాపుగా మనకు వస్తున్న అప్డేట్ ప్రకారం నవంబర్ 24వ తారీఖు నుంచి 27 వరకు భారీ వర్షాలు ఉండనున్నాయి. వచ్చే శనివారం బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం మరింత బలపడుతుందని ఏపీఎస్ డిఎంఏ హెచ్చరిస్తోంది. అల్పపీడనం ఏర్పడ్డాక 48 గంటలలో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వాయుగుండంగా బలపడే అవకాశాలు ఉన్నాయంటోంది.
ఈ వాయుగుండం బలపడి తుఫానుగా మారితే మాత్రం మరోసారి తెలుగు రాష్ట్రాల్లో వర్ష బీభత్సం తప్పదంటున్నారు. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అల్లకల్లోలం ఎక్కువగా ఉంటుంది. తుఫాను లేకున్నా వాయుగుండం ప్రభావంతో నవంబర్ 24వ తారీఖు నుంచి 27 వరకు కోస్తా రాయలసీమలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలియజేసింది. ఇక నవంబర్ 23 నుంచి తెలంగాణలో కూడా వర్షాలు. తెలంగాణ విషయానికి వస్తే రాబోయే 2 రోజులలో శుక్ర శనివారాల్లో చలి వాతావరణమే కొనసాగుతుంది. ఎలాంటి వర్షాలు ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారంటే ఎలాంటి వర్షాలు ఉండవని హైదరాబాద్ వాతావరణ కేంద్రం కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఆదివారం నుంచి చిరుజల్లుల నుంచి మోస్తారు వర్షాలు పడతాయని కూడా తెలిపిందండి. దక్షిణ తెలంగాణలో జిల్లాలైనటువంటి మహబూబ్ నగరు, అలాగే నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలు, సూర్యాపేట, నల్గొండ జిల్లా, వీటితో పాటుగా మహబూబ్ నగర్ జిల్లాల్లో అక్కడక్కడ ఆదివారం వర్షాలు కురుస్తాయని కూడా ప్రకటించింది వాతావరణ శాఖ. ఇక నవంబర్ 24వ తారీఖున తెలంగాణ జిల్లాల్లో వర్ష సూచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. నవంబర్ 24న అంటే సోమవారం కూడా తెలంగాణలో వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయట. జిల్లాల వైజ్గా చూసుకుంటే వనపర్తి, నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాదు, ఖమ్మము ఈ జిల్లాలలో 1-2 చోట్ల వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ కొద్దిసేపటి క్రితమే ప్రకటన విడుదల చేసింది. ఈ వర్షాల వల్ల గాలిలో తేమ పెరిగి చలి తగ్గుతుందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. అంటే తెలంగాణలో వచ్చే ఆదివారం నుంచి ఉష్ణోగ్రత సాధారణ స్థాయికి చేరుకొని చలి తగ్గుతుందన్నమాట. ఇది మనకు వస్తున్న అప్డేట్. అయితే ఆంధ్రప్రదేశ్కు మళ్ళీ వర్షాలు వస్తున్నాయి. ఈ నెల 24వ తారీఖు నుంచి 27 వరకు భారీ వర్షాలు ఉంటాయండి. ప్రస్తుతం చిరుజల్లులు ఎక్కడైతే కురుస్తున్నాయో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అన్ని ప్రాంతాల్లో, చాలా ప్రాంతాల్లో చలి వాతావరణం, తేలికపాటి జల్లులు కురుస్తున్నాయి. 24వ తారీఖు నుంచి రెండో అల్పపీడనం ఏర్పడబోతోంది. 22కి ఇది ఏర్పడి 24 నుంచి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పూర్తి ప్రభావం చూపించి ఈ నెల అంతం వరకు, నవంబర్ చివరాఖరి వరకు వర్షాలు ఉంటాయని అధికారులు చెప్పారు.